ఎండాకాలంలో అగ్ని ప్రమాదాల తీవ్రతను తగ్గించే సరికొత్త విధానాన్ని కొందరు ఔత్సాహిక మహిళలు ప్రయోగాత్మకంగా రూపొందించారు. అగ్ని ప్రమాదాల్లో భారీ ఆస్తి, ప్రాణ నష్టం సంభవిస్తున్నాయి. నష్టాలను తగ్గించేందుకు అహ్మదాబాద్ నుంచి అగ్ని కవచ్ బాల్స్ను తెప్పించి అగ్ని ప్రమాదాలు సంభవించకుండా, సంభవించిన నష్టం తక్కువయ్యే విధంగా ఈ అగ్ని కవచ్ బాల్స్ను ఉపయోగించవచ్చని సరోజ అనే మహిళ చెప్తున్నారు. కొన్ని సెకండ్ల వ్యవధిలోనే అగ్ని కవచ్ బాల్స్లను ఉపయోగించి మంటలను తక్షణమే అదుపు చేయవచ్చని సరోజ వెల్లడిస్తున్నారు. అసలు సెకండ్స్లో అగ్ని కవచ్ బాల్స్లను మంటలను ఎలా అదుపు చేస్తుంది, ఆ అగ్ని కవచ్ బాల్స్ అంటే ఏంటనేది తెలుసుకుందాం. ఔత్సాహిక మహిళ సరోజ్తో inews ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
అగ్ని ప్రమాదం సంభవించిన మంటలను సెకండ్లలో ఆర్పేటువంటి అగ్ని కవచ్ బాల్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అసలు అగ్ని కవచ్ బాల్స్ అంటే ఏంటి? ప్రస్తుతం మన ముందు సరోజ గారు ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందాం. మ్యామ్ చెప్పండి, అసలు అగ్ని కవచ్ బాల్స్ ఈ మధ్య కాలంలో చాలా చోట్ల వినిపిస్తుంది. అసలు ఈ అగ్ని కవచ్ బాల్స్ అంటే ఏంటి?
ఇదేంటిదంటే అగ్ని రాగానే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోయి ఆర్పేస్తుందండి. fire ఎక్కడ వస్తుందో అక్కడ. ఇది ఎక్కడంటే మన ఫ్యాక్టరీలలో, అదేంటి కిచెన్స్లో, స్కూల్స్లలో, మాల్స్లలో, ఏదన్నా ఫంక్షన్ హాల్స్ వాటిలో, కార్లల్లో ఎక్కడైనా ఇది పెట్టుకున్నామంటే ఒకవేళ fire వస్తే ఆటోమేటిక్గా అది వితిన్ 3 to 5 సెకండ్స్లో ఓపెన్ అయిపోయి అదంతటా అదే ఒక పౌడర్ లాగా ఏర్పడిపోయి ఆ మంటని ఇమ్మీడియట్గా ఆర్పేస్తుంది. దీనివల్ల ఏంటంటే మనకి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ఉంటుంది. ఇదేంటంటే ఇంకా ఎవరికి జనాలకి అవేర్నెస్ రాలేదండి. ఇదేంటంటే యూజ్ చేస్తే ఇప్పుడు ఇంట్లో మనం దీపం పెట్టేసి వెళ్ళిపోయినా, లేకుంటే సిలిండర్ లీక్ అయినా, అదేంటంటే ఒక 100 ఫీట్ ఆ టైంలో fire తగిలితే బాల్కి ఇమ్మీడియట్గా ఏంటంటే మంటని ఆర్పేస్తుంది, మనకి ప్రాణ నష్టి, ఆస్తి నష్టం నుండి కాపాడుతుంది.
మ్యామ్ అసలు ఈ అగ్ని కవచ్ ఎలా తయారు చేస్తారు? ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు? ఎప్పటి మామూలుగా మంత్లీ ఎన్ని తీసుకొస్తారు ఇక్కడికి? ఎంత వెయిట్ ఉంటుంది అది?
ఇదేంటంటే మేము 3-4 మంత్స్ అవుతుందండి స్టార్ట్ చేసి. ఇది ఔరంగాబాద్ నుండి వస్తుంది. ఇది MAP 50 అనే కెమికల్తో తయారవుతుంది. దీనివల్ల ఏంటిదంటే మనకి ఒకవేళ ఇది ఓపెన్ అయిపోయి దానివల్ల పౌడర్ వచ్చిన స్మోక్ కానీ మన పైన పడిపోయినా ఎలాంటి హామీ ఉండదు.
ఇప్పుడు ఈ కెమికల్తో తయారవుతుంది అంటారు. ఇది మనం ఇంట్లో పెట్టుకోవచ్చా? ఒక మన ఇంట్లో పెట్టుకుంటే నష్టం అనేది ఏం జరగదా? ఇప్పుడు ఒకవేళ షాపింగ్ మాల్స్లో కావచ్చు, ఫైర్వి ఇంజిన్స్ ఉంటాయి, అవి అలాంటి టైంలో కూడా ఇవి పెట్టుకోవచ్చా? పర్లేదా?
ఇది పెట్టుకోవచ్చండి, ఎలాంటి ప్రమాదం లేదు. దీన్నంతా ఏంటంటే మన మేక్ ఇన్ ఇండియా అండి, ISO తోటి మనకి ఇదై వచ్చింది, గవర్నమెంట్ అప్రూవ్డ్ అయి వచ్చింది ఇది.
ఓకే. కాస్ట్ ఎంత ఉంటుంది ఇది? ఎంత వెయిట్ ఉంటుంది ఈ బాల్?
ఇది MRP 1500 ఉందండి.
ఓకే.
ఇంకా మనం ఏంటంటే మేము సూపర్ స్టాకిస్ట్ అండి, రెండు ఏంటంటే చూసి డిస్కౌంట్ అలా చేసి కూడా ఇస్తున్నాము.
అంటే ఇప్పటి వరకు ఈ అగ్ని కవచ్ ఎంతమంది తీసుకెళ్లారు? వాళ్ళు మంటలను ఆర్పే ప్రయత్నంలో ఇవి యూజ్ చేశారా? అలాంటివి ఏమైనా తగిలాయా కేసెస్?
యాహ్! ఇదేంటంటే ఒక 1000 బాల్ వరకి అమ్మామండి. ఇప్పుడు రీసెంట్‌గానే స్టార్ట్ చేశాము. ఇంకా జనాల్లోకి అవేర్‌నెస్ రావాలి. ఈ ఖమ్మం వాళ్ళు తీసుకెళ్లారండి దీన్ని. అదేంటంటే fire వస్తుందన్నాక అంటే కొంచెం fire వచ్చిన తర్వాత వెళ్ళారంట. 4, 5 బాల్స్ ఇసిరేస్తే కొంచెం మంటని అదుపు చేసింది. ఇదేంటంటే మనకి fire ఇంజిన్ వచ్చి మన ఆర్పేలోపు మాన్యువల్ కాకుండా ఆటోమేటిక్‌గా అదంతట అంతటే fire సెన్సార్ తోటి, బాల్ సెన్సార్ తోటి ఓపెన్ అయిపోయి ఇమ్మీడియట్‌గా ఫైర్‌ని ఆర్పేస్తుంది. ఇదేంటంటే మనకి చాలా ఈజీ టు మెయింటైన్ అండి.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఒక రూమ్లో పెట్టుకోవాలంటే ఎన్ని బాల్స్ పెట్టుకోవాలి? అలాగే గోదాంలో కావచ్చు, ఫంక్షన్ హాల్స్ కావచ్చు, థియేటర్స్లో కావచ్చు, అలాంటి ప్లేసెస్లో ఎన్ని బాల్స్ పెట్టుకోవాలంటే ఎంత స్పేసియస్లో ఆ బాల్ అనేటివి యూస్ చేసుకోవాలి?
ఇదేంటంటే మనకి fire ప్రమాదం ఉంది అన్న ఏరియాలలో ఇమ్మీడియట్ ఆ దగ్గరలో ఒక్కొక్కటి పెట్టినా సరిపోతుందండి. లేకుంటే రూమ్కి ఒకటి పెట్టేసినా ఒక 100 ఫీట్ వరకు fire వచ్చినా ఇది ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోయి ఏంటంటే మనకి మంటని ఆర్పేస్తుంది.
ఇప్పుడు ఫ్యామిలీ హోమ్స్ అనుకోండి, వర్క్ ఫ్రమ్ హోమ్ చాలామంది ఇంట్లో ఉంటారు, లేకపోతే ఉమెన్స్ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక బాల్ పెట్టుకుంటే సరిపోతుంది అంటారు?
అలాంటి వాళ్ళంటే ఎక్కువ మనకి ఎక్కడండి కిచెన్లో fire వస్తుంది, తర్వాత పూజా మందిర్లో, ఇంకా లేదు అంటే మన కింద ట్రాన్స్ఫార్మర్ దగ్గర అలాంటి fire ఉన్న ప్లేస్లలో సింగిల్ బాల్ వేసుకున్నా సరిపోతుందండి.
అసలు ఏంటి అగ్ని కవచ్? అసలు దీన్ని తీసుకురావడానికి రీజన్ ఏంటి? ఎందుకు తీసుకొచ్చారు?
ఇదేంటంటే మేము యూఎస్ఏలో ఉండి వచ్చామండి. పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు, వాళ్ళు కూడా యూఎస్లోనే ఉంటున్నారు. ఏదో ఒక బిజినెస్ చేయాలని థాట్ తోటి ఇదేంటంటే మనకి కొత్త కాన్సెప్ట్ ఉంది. ఇక్కడ మన నార్త్ సైడ్ ఎక్కువ వాడుతున్నారు, మన సౌత్ సైడ్ ఎక్కువ లేదండి. ఇది కూడా మనం కూడా వాడి సేఫ్ సైడ్ ఉండాలి అన్న ఐడియా తోటి ఇదైతే బాగుంటుంది బిజినెస్ చేస్తే అని చెప్పేసి దీనికి వెళ్ళాం.
ఓకే. మీరు ఇది బిజినెస్ పరంగా తీసుకుంటున్నారా? లేకపోతే ఓకే ఒక ప్రాణ నష్టం జరగకుండా, ఒక ఆస్తి నష్టం జరగకుండా ప్రజలు ప్రాణాలు కాపాడే విధంగా ఒక సోషల్ వర్కర్లుగా ఆలోచిస్తున్నారా?
మేమైతే సోషల్ వర్క్ అని ఆలోచిస్తున్నామండి. ఎందుకంటే కొత్తగా వచ్చింది కాన్సెప్ట్. ఇప్పుడు ఎవరికన్నా మాకు ఇంత పెట్టలేము, ఇదేంటంటే యాక్చువల్గా చిన్న అమౌంట్ అండి, ఎంఆర్పి 1500 మేము చూసి ఇస్తున్నాము. ఎవరికన్నా మాకు తక్కువ ఉంది మేము పెట్టలేము ఇంత బడ్జెట్ అన్న వాళ్ళు కూడా చూసి ఇస్తున్నాము.
ఓకే. అంటే ఇది మార్కెట్లో అమ్ముతున్నారా? లేకపోతే మీరు ఇంట్లో సేల్ చేస్తున్నారా?
ఇదేంటంటే అమెజాన్లో పెట్టాము. మామూలుగా సింగిల్గా అయినా సేల్ చేస్తున్నాము. మార్కెట్ అంటే మేమేంటంటే అంటే డీలర్స్ని చూస్తున్నామండి. అంటే అన్ని మన తెలంగాణ ఆంధ్రాకి ఎవరైనా డిస్ట్రిబ్యూటర్ డీలర్స్ ఉంటే వాళ్ళకి ఇస్తున్నాము.
ఓకే. మంత్లీ ఇవి ఎన్ని తెప్పిస్తున్నారు మీరు అక్కడ నుంచి?
ఇప్పుడంటే ప్రజెంట్ స్టాక్ చాలా ఉందండి మన దగ్గర. ఇంకా ఎక్కువ స్టాక్ ఇంకా అయిపోతే మళ్ళీ తెప్పిస్తూ ఉంటాము. ప్రజెంట్ అయితే మన దగ్గర ఎంత కావాలంటే అంత స్టాక్ ఉంది.
ఇప్పుడు ఈ అగ్ని కవచ్ బాల్ ఉందంటారు, ఎన్ని రోజుల వరకు వ్యాలిడిటీ ఉంటుంది? అంటే ఎన్ని రోజుల వరకు వాడచ్చు?
ఇది 5 ఇయర్స్ వరకు వారంటీ ఉంటుందండి. ఇది 5 ఇయర్స్ వరకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా, యాక్చువల్గా 5 ఇయర్స్ తర్వాత కూడా వర్కౌట్ అవుతుంది, బట్ మనకైతే 5 ఇయర్స్ వరకు ఇచ్చారు.
Okay, thank you ma'am. So మొత్తానికైతే ఈ అగ్ని కవచ్ బాల్స్ మనం చూస్తూనే ఉంటాము. సమ్మర్ స్టార్ట్ అయిందంటే షార్ట్ సర్క్యూట్స్, అగ్ని ప్రమాదాలు చోటు చేసుకోవడం చాలా చోట్ల చూస్తుంటాం. చాలా చోట్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం. ఆస్తి నష్టం అయితే మళ్ళీ మనము సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణ నష్టం అయితే ఒక్కసారి ప్రాణం పోయిందంటే మళ్ళీ తిరిగి రానిది. సో అలాంటి చోట్ల ఈ అగ్ని కవచ్ బాల్ అనేది చాలా యూజ్గా ఉంటుందని చెప్పేసి సరోజ గారు అంటున్నారు. అలాగే నార్త్ ఇండియన్స్ వాళ్ళు ఈ అగ్ని కవచ్ అక్కడ అవగాహన చాలా మందికి ఉంది, కానీ ఇక్కడ సౌత్ ఇండియన్లో మాత్రం పెద్దగా అవగాహన లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అగ్ని కవచ్ గురించి ఇప్పుడిప్పుడే చాలా మందికి ప్రజల్లో దృష్టికి వెళ్తుంది. అలాగే ఈ అగ్ని కవచ్ బాల్స్ గురించి చాలా యూజ్ ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే ఒక్కోసారి మహిళలు ఇంట్లో దీపం పెట్టి కూడా పూజలో దీపం పెట్టి బయటికి వెళ్తారు. అలాంటి టైంలో కొటన్స్ వేస్తారు. ఆ కొటన్స్ కూడా ఒక్కొక్కసారి ఆ దీపం నుంచి వెలుతురు అనేది ఒక్కొక్కసారి మంట ఎక్కువ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అలా ఇంట్లో కూడా యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అగ్ని కవచ్ బాల్ అనేది ఒక రూమ్లో ఒకటి పెట్టుకోవాలి అంటున్నారు. అలాగే గోడౌన్లో కావచ్చు, షాపింగ్ మాల్స్లో కావచ్చు, హోటల్స్లో కావచ్చు, అలా ప్లేస్ని బట్టి బాల్స్ని పెట్టుకోవాలి అని అంటున్నారు. సో మొత్తం మీద అయితే ఈ అగ్ని కవచ్ బాల్ పెట్టుకోవడం వల్ల అగ్ని ప్రమాదం ఎక్కడైనా చోటు చేసుకుంటే అక్కడ ఈ బాల్ని విసిరి కొడితే ఆ పౌడర్ అనేది స్ప్రెడ్ అయ్యి మంటల్ని సెకండ్లోనే ఆర్పేటువంటి సామర్థ్యం ఈ